మేము ఎర్రగుంట్ల టు తిరుమల పాదయాత్ర లాస్ట్ సండే ఇరవై రెండో తారీఖు స్టార్ట్ చేశాము. ఈ వీక్ ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖు సంపూర్ణమైంది. వీటి కారణం మా డాక్టర్ రామనారాయణ సారు మెయిన్. ఆ సార్ దయ వల్ల, అందరం ఆ కమిటీ మెంబర్ వల్ల సంపూర్ణంగా జయప్రదమైంది మా తిరుమల పాదయాత్ర. ఈ ఊరికి ఈరోజు మా ఎర్రగుంట వాళ్ళంతా మొత్తం వచ్చారు. చూడండి, మా వదిన గారు అందరూ. మా మా వదిన, మా నా పేరేమో, ఈ యొక్క పేరు తెలియదు. ఈమె మళ్ళీని బిజినెస్ మ్యాన్ వాళ్ళ వైఫ్ మా లక్ష్మీనే వదిన, మా లక్ష్మి, మా నాగేంద్ర వైఫ్, మా మా గంగిరెడ్డి అంటే భార్య మా వదినమ్మ, వదినమ్మ వేంకురాలేమ్మ. ఈ యొక్క పేరు తెలియదు. మా ఎర్రగుంట గ్యాంగ్ అంతా తిరుమల దిగినారు ఈ రోజంతా. రేపు అందరి దర్శనం ఉంది మొత్తం. మా గంగిరెడ్డి అన్న ఆర్టిస్ట్ డ్రైవర్, మాజీ డ్రైవర్
ఆ మాట చెప్పినాడు చూస్తే బాగుండదు.
కరుణాకరన్న. వదినమ్మ రామ్మ, ముందుకు రామ్మ, రామ్మ. జంట, మీ జంట నూరేళ్ళు వర్తించండి.
కూడా ఆ మాట చెప్పుకుంటే మాత్రము నేను డ్రాప్ అయ్యేవాడిని.
అంటే ఈ ఈ మా పాదయాత్ర జరగడానికి కారణం మెయిన్ మా సార్ గారు,
పోయి మంచి పని అయింది. అమ్మమ్మ నమస్తే అమ్మా.
మా అన్నగారు. హ్యాపీగా జరిగింది మాకు, సంతోషంగా భక్తి భావనతో జయప్రదం అయింది మొత్తం. మా ఎర్రగుంట వాళ్ళంతా వచ్చారు ఈరోజు దర్శ దర్శనానికి అంతా. ఓకే, ఓం నమో వెంకటేశాయ.